ప్రతి మనిషి తను ఆనందంగా బ్రతకాలనుకుంటాడు. ఆనందంగా బ్రతకాలంటే ఒక 4 ఆలు మనకు అవసరం అయితే, అందులో మొదటిది చాలామంది అనుకున్నట్టు కోట్ల కోట్ల డబ్బు కాదు, కానీ ఫస్ట్ ఆరోగ్యం ఉండాలండి. మీరు ఎన్ని కోట్లు వేస్తున్నా ఆరోగ్యం లేకపోతే ఆనందంగా ఉండలేరు. ఆరోగ్యం తర్వాత మనకు కావాల్సింది ఆప్తులు. ఆప్తులు ఎందుకు అవసరం అంటే, మనం అన్నీ సంపాదించాక మనం షేర్ చేసుకోలేనప్పుడు, మన ఆ ఫీలింగ్ని అర్థం చేసుకునే వాళ్ళు లేనప్పుడు వ్యర్థమవుతుంది. ఇంకా మూడోది ఆదాయం. ఎందుకు ఆదాయం అని చెప్తున్నానంటే, ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం ఏ చిన్న పని చేయాలన్నా, మన ఆనందం కోసం చిన్న చిన్న పనులు చేయాలన్నా డబ్బులు అవసరం అవుతాయి. కాబట్టి ఆదాయం కూడా కావాలి. మరొకటి లాస్ట్ది ఆస్తులు. ఆస్తులు కొంతవరకు ఎందుకంటే సెక్యూరిటీని ఇస్తాయి కాబట్టి. ఈ నాలుగుట్లో ఏది ప్రయారిటీ అంటే పర్సన్ బట్టి మారుతుంది. ఆల్రెడీ ఆస్తులు ఉంటే ఆరోగ్యం పట్టుకోవాలి, కానీ నాలుగిటిని కరెక్ట్గా మేనేజ్ చేయగలిగితేనే మన ఐదో ఆ అయిన ఆనందం వస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ 4 ఆలు నేర్చుకుందాం, ఆనందంగా బ్రతుకుదాం.